అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం మీద కక్ష కట్టాడు, విషం చిమ్ముతున్నాడు. భారతదేశం మీద పన్నులు విపరీతంగా పెంచాడు. దీనివల్ల జరుగుతున్నది ఏంటంటే ప్రత్యక్షంగా కాకినాడ జిల్లా మీద దీని ప్రభావం తీవ్రంగా ఉంది. చాలా తీవ్రంగా నష్టపోతున్నాం. ఏమిటి జరుగుతున్నదంటే ఆక్వా రంగం. ఆక్వా రంగం ఈ జిల్లాలో ఒక ప్రధాన వనరుగా ఉంది, పెద్ద ఉపాధి కల్పనగా ఉంది. ఈ జిల్లాలో ఐదు లక్ష అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఐదు లక్షల యాభై వేల ఎకరాల్లో రొయ్య సాగు జరుగుతున్నది. ఆ మేరకు దాని మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ జిల్లాలోనే కోనపాపేటలో పెద్ద ఎత్తున హ్యాచరీల వినియోగం ఉన్నది. అంటే రొయ్య పిల్ల పంట జరుగుతుంది అక్కడ. అది గుజరాత్ తర్వాత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటిది కాకినాడ జిల్లా కోనపాపేటలోనే జరుగుతున్నది. ఏంటంటే ఆ కోనపాపేటలో ఉన్న హ్యాచరీస్లో పాతిక నుంచి ముప్పై వేల మంది ఉపాధి పొందుతున్నారు. ఇది కాకుండా ప్రాసెసింగ్ యూనిట్స్ పెద్దవి, నెక్కంటి సీ ఫుడ్స్, అవంతి, దేవి, అపెక్స్ ఇలాంటి భారీ సైజు ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి, చిన్న సైజు కూడా ఉన్నాయి. వీటిలో కనీసంగా ముప్పై వేల మంది తగ్గకుండా ఉపాధి పొందుతున్నారు. అంటే ఇప్పుడు ఇవన్నీ లెక్క చూసినట్టయితే ఇవి కాకుండా ఈ రొయ్యల చెరువులకి, హ్యాచరీస్కి, అలాగే ప్రాసెసింగ్ యూనిట్స్కి అవసరమైనటువంటి పరికరాలు, మందులు, ఫార్మా, ఈ సరఫరాదారులు అనేటువంటి వాళ్ళు ఒక వంద షాపులు పైన ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఈ రోజున సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉన్నాయి. వీటన్నిటిలోనూ దాదాపు ఎనభై వేల మంది నుంచి లక్ష వరకు అనేటువంటి ఉపాధి పొందుతున్నారు. ఇప్పుడు ఈ ట్యాక్స్ భారీ ఎత్తున పెంపుదల చేయడం వల్ల ఎగుమతులు నిలిచిపోయినాయి. ఎగుమతులు నిలిచిపోవడంతో ప్రాసెసింగ్ యూనిట్స్ ఏం చేశారంటే వీళ్ళు కొన్ని మూసేశారు, కొన్ని ఉత్పత్తి తగ్గించేశారు, కొంతమంది ఉద్యోగులను తగ్గించేశారు. వెరసి జరుగుతున్నది అంటే మొత్తంగా ఉత్పత్తి తగ్గిపోయింది. ఈ తగ్గిపోయినటువంటి మిగిలిన ఉత్పత్తిని కూడా ఎక్కడ పంపుకోవాలో తెలియని అయోమయ పరిస్థితులు పడిపోయాయి. దీనివల్ల భారతదేశానికి వచ్చేటువంటి విదేశీ మారక ద్రవ్యం కూడా తగ్గిపోతూ ఉన్నది. కానీ ఇన్ని ఇన్ని వ్యవహారాలు ఉన్నాయి దీంట్లో. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర మంత్రి పట్టించుకోడు, ప్రధానమంత్రికి గుర్తే లేదు, చంద్రబాబు నాయుడికి ఏమో కదలాలన్నటువంటి జ్ఞాపకం లేదు. ఈ జిల్లాలో ఆ ప్రజలందరూ కలిపి నెగ్గించారు పవన్ కళ్యాణ్ని. ఈ జిల్లా మీద ఆధారపడి ఆయన ఉప ముఖ్యమంత్రి అనే పోస్టు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఈరోజు ఈ జిల్లాలో ఉన్న ప్రజల సంక్షోభంలో ఇరుక్కుంటే ఆయన పట్టించుకోడు, జ్ఞాపకం లేదు. ఇతర రాష్ట్రాల్లో నివాసం ఉంటాడు, నెలకు ఒకరోజే ఇక్కడికి వస్తాడైనా.
అన్యాయం ఇది. తక్షణం ఆయన కదలాలి. ఈ జిల్లాని కాకినాడ నుంచి ఉన్న ఎంపీ గారిని పట్టుకుని వీళ్ళిద్దరూ కలిపి ముఖ్యమంత్రిని, కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని పట్టుకుంటారో ఏం చేస్తారో మీరే కదా మేధావులు, అన్నీ తెలిసిన వాళ్ళే కదా. అందుకని ఈ తక్షణ విపత్తు నుంచి జిల్లాని కాపాడాలి. మీరు కొత్తగా ఎటువంటి ఉపాధిని కల్పించలేదు, ఉన్నటువంటి ఉపాధిని కాపాడండి. ఇప్పుడు ఈ రంగం మీద ఆధారపడినటువంటి ప్రజల్లో కొందరికి జీతాలు కూడా బాగున్నాయి. ఇంకో రంగం మీద పోయేటట్టయితే ఈ ఆదాయాలు కూడా ఏమీ రావు. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఉప ముఖ్యమంత్రి కదలాలి, పార్లమెంటు సభ్యుడు కదలాలి. ఈ ఒక్క జిల్లాలో, కాకినాడ జిల్లాలో ఏడుగురు శాసనసభ్యులు, ఇద్దరు ఎమ్మెల్సీ సభ్యులు, ఒక పార్లమెంటు సభ్యుడు, అందులోంచి ఒక మినిస్టరు, మొత్తం ఇరవై మంది, మొత్తం పద పదకొండు పన్నెండు పన్నెండు మంది ఉన్నారు. ఈ పన్నెండు మంది కలిపి ఇరవై ఒక్క లక్షల రూపాయల వేతనం తీసుకుంటున్నారు. వేతనం తీసుకుంటున్నారు, ప్రజలకు కూడా ఏమేమి చేసి పెట్టాలి కదా. అందుకని మీరు తక్షణం కదలాలని చెప్పి కోరుతున్నాను. ఈ రకంగా ప్రాసెసింగ్ యూనిట్లు, అలాగే హ్యాచరీస్, వీటి యజమానులు, సరఫరాదారులు, మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు మేము కలిపి ఈ సమస్యని అధిగమించడానికి ఒక ప్రయత్నం చేయాలి. మా సహకారం కూడా తీసుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.